మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మన పర్సనల్ అంటే మన వ్యక్తిగత విషయాలు ఎదుటి వాళ్ళతో చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఈ రోజు బాగున్నది రేపు బాగుండకపోవచ్చు కదా. పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం మంచిదా కాదా? ఈ విషయం గురించి మాట్లాడడానికి రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు Vijaya Bangaru గారు ఉన్నారు, motivational speaker and language trainer. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi Vaishu.
నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నామా?
చాలా బాగున్నాను మ్యామ్.
Thank you. ఎలా ఉన్నావు?
మ్యామ్ అయ్యో చాలా బాగున్నాను, మీరు చాలా బాగున్నారు. ఓకే,
బాగుంటేనే మనం చాలా ప్రోగ్రామ్స్ చేయొచ్చు
కరెక్టే మ్యామ్.
కదా.
సో వ్యక్తిగత విషయాలు ఈరోజు నా ఫ్రెండే నాతో బాగుంటాడు ఆర్ బాగుంటుంది కాబట్టి విషయాలన్నీ చెప్పుకుంటాము.
హ్మ్. హ్మ్.
రేపటి రోజున ఏమైనా ప్రాబ్లం వస్తుందా అంటే విషయాలు చెప్పుకుంటే తప్పేంటి, మన ఫ్రెండ్సే కదా అని చెప్పుకోవచ్చా లేదా, ఎంతవరకు చెప్పుకోవచ్చు?
హ్మ్. మీరు ఏమన్నారు? వ్యక్తిగత.
ఎస్
వ్యక్తిగత అంటే ఓన్లీ నాకు సంబంధించింది, నా కుటుంబానికి సంబంధించింది. This only my personal కదా.
yes
సో నా పర్సనల్ విషయాలు ఏదైనా సరే, మంచి కానీ చెడు కానీ, జరుగు అంటే జరిగింది కానీ, నేను నేను ఏదో ఆలోచించుకునేది కానీ, నా పర్సనల్ విషయాలు నేను ఎవరితో అన్నా షేర్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ షేర్ చేసుకునే వ్యక్తికి, ఈ చెప్పే వ్యక్తికి ఎలాంటి సాహిత్యం సాన్నిహిత్యం ఉన్నది అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే
ఓకే, కొంతమంది నిజంగానే ఏదైనా విషయాలు చెప్తే కడుపులో పెట్టుకుంటారు. అయ్యో నాకు చెప్పింది కదా, సో నాకు ఏదైనా వీతని వీలైతే నేను సాయం చేద్దాం, లేకపోతే కాస్త సానుభూతి చూపిద్దాం, పర్వాలేదమ్మా నువ్వు ధైర్యంగా ఉండు, ఏమి కాదు అని అని చెప్పుకోవచ్చు. సరే, ఇది వరకు నీకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయింది కదా, ఇలా నువ్వు ఎవరినో నమ్మావు, లేకపోతే ఇంకో ఏదో తప్పు జరిగింది, చెడు జరిగింది, ఈసారి నుంచి చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పడం వరకు చాలా మంచిది. ఓకే, ఇంకొకటి ఉంటారు, కొంతమంది ఉంటారు, అంటే ఇది ఇది another side side of the coin.
ఓకే Okay
కొంతమంది ఏంటంటే ఎలా ఉంటారంటే, పర్లేదు నువ్వు చెప్పు, నేను నీ ఫ్రెండ్ అనుకో, నీ అన్న అనుకో, నీ తమ్ముడు అనుకో, మీ అక్క అనుకో, మీ అమ్మ అనుకో, ఇంకేదో అనుకో అనుకోనేసి ఆ విషయాలని ఏవైతే ఉన్నాయో అవన్నీ రాబట్టుకొని, అంటే చెప్ ఇప్పుడు సపోజ్ నేను బాగా నమ్మారు, ఒక అమ్మాయి ఒక ఒక అబ్బాయినో అమ్మాయినో నమ్మింది. సో నేను మీతోనే షేర్ చేసుకుంటున్నానండి, దయచేసి ఈ విషయాలు ఎవరు చెప్పుకోండి, చెప్పుకో చెప్పకండి, నాకేంటో ఎవరికైనా చెప్పాలనిపించింది, మిమ్మల్ని చూస్తే నాకు చాలా క్లోజ్ అనిపించారు, నేను చెప్తున్నాను అన్నప్పుడు చెప్పిన వ్యక్తి నిజంగా ఎంత నమ్మకంతో తన బాధను బా పంచుకుంది.
ఓకే ఓకే
ఆ ఎదుటి వ్యక్తికి కూడా అలాగే ఉంటే ఓకే, నేను ఇదివరకు చెప్పినట్టుగా.
ఓకే
లేదు అంటే సెకండ్ కేటగిరీ వాళ్ళు ఎలా ఉంటారంటే, ఆ ఉన్న విషయాన్ని అంతా వినేసి ఏం పర్లేదు నేను చూడు నేను ఎలా పెట్టుకుంటానో, నువ్వు నా మళ్ళీ సేమ్ అక్క లాంటి దాన్ని, చెల్లి దాన్ని, అమ్మ దాని లాంటివని కడుపులో పెట్టుకుంటానని చెప్పేసి ఇంకా చెప్పిన సెకండ్ డే, సెకండ్ డే అంటే ఇంకా ఇంకా హాఫ్ ఇంకా హాఫ్ సెకండ్లోనే వెంటనే వేరే వాళ్ళకి చేరవయ్యా అది చెప్తూనే ఉంటారు. అంటే వాళ్ళు నేను పంచుకుంటూనే ఉంటా, ఎప్పుడైపోద్దా ఇది చెప్పేయాలా, ఇది ఫస్ట్ చెప్పాలి, ఈ విషయం నేను మర్చిపోతానేమో అన్నట్టుగా వెళ్ళి పక్కన వాళ్ళకు, పక్కన వాళ్ళకంటే ఎవరికి తన తన సర్కిల్లో చెప్పి చెప్పడమే కాకుండా ఈవిడకి చెప్పిన అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎవరికైతే వాళ్ళు నచ్చారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోనీ చెప్పింది చెప్పినట్టుగా చెప్తారా?
హ్మ్. హ్మ్.
చెప్పరు. దానికి ఏం చేస్తారు?
ఓకే. ఇంకొంచెం యాడ్ చేస్తారు.
ఈస్ట్‌మెన్ కలర్స్ అన్నీ వేసి చెప్తారు. ఈవిడేదో చెప్పింది అండి, నేను పోయిన ఎప్పుడో ఒక రెండు సంవత్సరాల కిందట ఒక అబ్బాయిని నమ్మాను, ఇలా మోసం చేశాడు, తర్వాత నా తప్పు తెలుసుకున్నాను, నాకు మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేశారు, నేను బాగున్నాను, నాకేమిటో తప్పు చేశాను అనే బాధ ఎవరికి చెప్పుకోలేక మీ ఇప్పుడు ఆ తప్పు చేశాననే బాధ ఆ చెప్పినది అది అలా చెప్తే పర్లేదు, ఇంకా దానికి ఎన్నో ఇలా చేసిందంట, అలా తిరిగిందంట, ఇలా తిరిగిందట, నాకు చెప్పింది అయ్యి బాబోయ్ నీ వాళ్ళు కాబట్టి పెళ్లి చేసుకున్నారు, మా వాళ్ళ ఇలా చెప్పేసి వాళ్ళ గురించి డీఫేమ్ చేసేసి ఇంకా పోని చెప్పి పోని విన్న వ్యక్తి మూడో వాళ్ళు వాడుకుంటారు, వాళ్ళు కూడా అదే సేమ్ కేటగిరీ కదా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కేటగిరీ ఏంటి చెప్పగానే పర్లేదండి మీరు, నేను కడుపులో పెట్టుకుంటాను, వీలైతే నేను సాయం చేస్తాను, జాగ్రత్తగా ఉండండి చెప్పే కేటగిరీ.
హ్మ్.
ఈ రెండో కేటగిరీ ఏంటి అంటే న్యూస్ ఎలా స్ప్రెడ్ అవుతాయో అలా చెప్పడం.
హ్మ్.
సరే నేను వేసిన ఈస్ట్మన్ కలర్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా షేడ్స్ వస్తాయి, డార్క్ షేడు, లైట్ షేడు, ఇంకా మంచి మంచి కలర్స్ వేసి ఇంకొకరికి ఇలా చెప్పేసి, అంటే అసలు చెప్పిన విషయం ఏంటి, ఈమె ఏం చెప్పింది, ఇతను ఏం చెప్పాడు, వీళ్ళు ఏం చెప్పారు అనేది కాకుండా పక్కకెళ్ళి వేరే వేరే అది ఎలా స్ప్రెడ్ అవుతుంటే అసలు చెప్పిన విషయం అడుగు అడుగున పడిపోయి అవసరం లేని విషయాలు చెప్పిన వ్యక్తి బాధపడేలాగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారండి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి నన్ను అడిగితే వ్యక్తిగత విషయాలు అసలు ప్రతి ఒక్క మనిషికి ఒక ఒక రహస్యము అనేది ఉండాలి, ఒక పర్సనల్ Life అనేది ఉండాలి, ఒక ప్రైవసీ అనేది ఉండాలి. తనే తనే అంటే ఎవి ఎలాగంటే ఇప్పుడు డబ్బుల విషయము, మీ లాకర్ విషయము, లేకపోతే మీరు ఎక్కడో నగలు దాచింది, మీ డబ్బులు దాచింది, మీ ఆస్తిపాస్తుల విషయాలు మీ వాళ్ళకి చెప్పుకోండి పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
మీ ఎక్స్పీరియన్స్ మీదే, ఇది నా, ఇది నేనే, నేను చేసిన తప్పే, ఇది నేను ఇప్పుడు రియలైజ్ అయ్యాను అని అనుకున్నప్పుడు మాత్రము చెప్పుకోకపోవడమే మంచిది నన్ను అడిగితే.
హ్మ్. ఓకే.
అంటే దాంట్లో సబ్జెక్ట్ కండిషన్ ఏంటంటే మీకు ఎదుటి మనిషి మీ అంటే మీ ప్రాణంలాగా మిమ్మల్ని చూసుకుంటే వ్యక్తి, మీరు తప్పు చేసినా తన కడుపులో పెట్టుకొని వేరే వాళ్ళకి ఏం చెప్పకుండా నిన్ను కరెక్ట్ చేసే వ్యక్తి అయితే కంపల్సరీ చెప్పు, లేకపోతే చెప్పకపోవడమే మంచిది. చెప్పినందువల్ల ఏమిట ఏమవుతుందంటే అఫ్ కోర్స్ అంటే కొంతమందికి ఏంటంటే అదేంటి చెప్పుకుంటే బాధ పోతుంది పోతుంది కాస్త రిలీఫ్ దొరుకుతుంది అని అనుకుంటారు.
హ్మ్.
కానీ మీరు చెప్పిన విషయాలు వేరే వాళ్లకు చిరువలు పలువుగా చేసినప్పుడు ఇంకా మీరు అంతకంటే బాధపడతారనేది తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే. అంటే ఒక కొన్ని సంవత్సరాల నుంచి నా మైండ్‌లోనే ఉంది. నేను ఎవరికీ చెప్పుకోలేకపోతున్నాను. సో, ఈ పర్సన్ ఇట్లా నాకు దొరికారు.
బాగా నమ్మకం ఉంది నాకు, సో చెప్పుకుంటాను, ఆ, చెప్పుకుంటే భారం తగ్గుతుంది.
అవును. అదే నేను అన్నట్టుగా మళ్ళీ అదే నా భారం తగ్గిపోతుంది, నాకు కొంత రిలీఫ్ దొరుకుతుంది అని అనుకుంటేప్పుడు చెప్పారు.
హ్మ్.
కానీ అతను కూడా అలా, ఆమె కానీ అతను కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే మీరు చెప్పిన వ్యక్తులు వ్యక్తి మరి మీకులాగే కడుపులో పెట్టుకొని మీ బాధ అయ్యో అవునా అనుకునేలాగా ఉన్నారా, పక్కన పోయి చెప్పే వ్యక్తి అనేది అది మీరు డిసైడ్ చేసుకోవాలి కదా.
ఓకే. హ్మ్.
మీరు ఎవరితో అయితే షేర్ చేసుకుంటున్నారో, అంటే మీరు వ్యక్తిగత విషయాలు కూడా ఒకరికి చెప్తున్నారు అంటే మీ మీకు అతని వాళ్ళకు ఉండే రాపో ఎలా ఉంది అనేది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే.
లేకపోతే లాస్ట్కి ఏమవుతుంది, అయ్యో అనవసరంగా చెప్పేశానే, ఇన్ని రోజులు నేను దాచుకున్న కడుపులో అనవసరంగా చెప్పాను, నేను చెప్పిందేంటి, ఈ వీళ్ళు పోయి అక్కడ పక్కన వాళ్ళకి చెప్పిందంటే, ఆ పక్కన వాళ్ళు ఇంకొకరికి చెప్పినవేంటి, మళ్ళీ ఏం చేస్తారండి, ఇంకొక శాడిజం ఉంటుంది.
హ్మ్.
ఈ దరిద్రమైన శాడిజం ఎలా ఉంటుందంటే, ఊరుకుంటారా మళ్ళీ అవునా ఏంటి ఇదా ఇది జరిగిందంట కదా, నాకు పలానా వాళ్ళు చెప్పారు, పలానా వాళ్ళు ఇదా అంటే మళ్ళీ క్లారిఫికేషన్ ఇవ్వడం, వీళ్ళు క్లారిఫికేషన్, అయ్యో కాదండి అది కాదండి, నాకేదో కాస్త మనసులో బాధ బాధ కలిగి కొంచెం భారం తగ్గుతుందని నేను ఇది చెప్పానండి, మళ్ళీ క్లారిఫికేషన్ ఇవ్వాలి
హ్మ్. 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 చెప్పకపోవడమే బెటర్ కదా అనిపిస్తదప్పుడు.
కదా. ఎందుకంటే మన గొయ్యి మనం దోకున్నట్టే అనమాట.
హ్మ్.
కాబట్టి చెప్పకపోవడే మంచిది. కాకపోతే మీరు అన్నట్టుగా అంటే చెప్పుకుంటే బాధ తీరుతుంది అని అనుకున్నప్పుడు మనకు నిజంగానే మన తప్పు ఒప్పులు కానీ మన మంచి చెడ్డలు కానీ కరెక్ట్ చేసి చేసే వాళ్ళు చేసిన ఉండేవాళ్ళు అంటే మనకు దొరికితే నిజంగా మన అదృష్టమేనండి.
హ్మ్. ఓకే.
అంటే అందుకే ఒకటి ఉందన్నమాట, ఒక ఒకసారి ఎవరితోనన్నా స్నేహం చేసావు అంటే ఆ స్నేహం నువ్వు చచ్చేదాకా కొనసాగించు, నీకు నచ్చని విషయాలు ఉన్నా కూడా వాళ్ళతోనే ఉండు, అది నిజమైన ఫ్రెండ్షిప్ కదా.
యెస్. హ్మ్.
మీతో ఫ్రెండ్షిప్ చేసి బాగా ఉండి సాయంకాలం దాకా కలిసి ఉండి నేను వెళ్ళి మళ్ళీ మీ మీ మైనస్ పాయింట్స్ నేను పక్కన వాళ్ళకి చెప్తే నేను నిజమైన ఫ్రెండ్షిప్ ఎలా అవుతుంది చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు మీరు నాకు అన్నీ షేర్ చేశారండి, నేనేం చేయాలి? ఒక ఒక ట్రూ ఫ్రెండ్ అయితే ఏం చేస్తారు, కడుపులో పెట్టుకొని అవునా అయ్యో అవునా మన ఇద్దరం నేను నీకున్నాను, నీకు నేను భరోసా ఇస్తా, మన ఇద్దరం గారి కరెక్ట్ చేసుకో, నువ్వు ఒక్కదానివని ఎప్పుడు బాధపడకు, ప్రతి దాంట్లో నేను సపోర్ట్స్, అఫ్ కోర్స్ నేను ఫైనాన్షియల్గా నీకు హెల్ప్ చేయలేకపోయినా నీకు నేను మారల్ సపోర్ట్ ఇస్తాను అనేది ఉండాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
అది నిజమైన ఫ్రెండ్. అంటే స్నేహితులు స్నేహితులు కానీ స్నేహితురాలు కానీ ఎలా ఉన్నా కూడా నేను యాక్సెప్ట్ చేస్తే అది నిజమైన ఫ్రెండ్షిప్.
యెస్.
నీ ఇప్పుడు వైష్ణవిలో నాకు ఏమైనా నచ్చకుంటే నేను నీకే చెప్పాలి, అమ్మా ఇది కాదమ్మా, ఇది నువ్వు కరెక్ట్ చేసుకో అని నేను చెప్తే మీరు కరెక్ట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. యెస్.
నేను మీ గురించి నలుగురికి చెప్తే వాళ్ళు వాళ్ళు కరెక్ట్ చేసుకుంటేది కాదు, అది మీరు కరెక్ట్ చేసుకోవాల్సింది కదా.
హ్మ్.
సో బెటర్ ఏంటి, ఎవ ఎదుటి వ్యక్తికి నేను డైరెక్ట్గా ఉంటే ఏదన్నా ఉంటే అది చెప్పుకోవడం నిజమైన ఫ్రెండ్షిప్ కదా.
ఓకే. హ్మ్.
అంతేగాని అవసరం లేని విషయాలన్నీ నేను చెప్పింది ఏంటి, మీరు చెప్పింది ఏంటి, అక్కడికి వెళ్ళింది ఏంటి, దానివల్ల నాకేందంటే బాధ పోగా బాధ తగ్గకపోగా ఇంకా ఎక్కువ అవుతుంది ఎక్కువ అవుతుంది.
ఎక్కువవుతుంది.
అంటే ప్రాపర్టీ విషయాలు నేను ఇది ప్రాపర్టీ విషయాలు కానీ మీ అకౌంట్ నెంబర్ కానీ లేకపోతే మీ పాస్వర్డ్ కానీ మీ ఇంటి సభ్యులకు షేర్ చేసుకోండి, అది మంచిదే మీది.
హ్మ్.
కానీ మీ పర్సనల్, అది మీ వ్యక్తిగత విషయమే. మీ అంటారు కదా, ఇది పుల్లలతోనే పోవాలి, నేను పోయినప్పుడే ఈ ఈ సమస్య ఈ ఇది ఇది అనేది ఈ రహస్యం నాతోనే పోవాలి అంటే మీరు దాచిపెట్టిన రహస్యం వల్ల వేరే వాళ్ళ జీవితాలు ఏం నష్టపోకుండా, అయ్యో నేను ఇది నేను బతుకుండగానే ఈ రహస్యం వాళ్ళకి చెప్పాలి అని ఉంటే మాత్రం చెప్పాల్సిందే.
ఓకే.
లేదు పర్వాలేదు, నా జరిగింది, నా తప్పు ఏదో నేను కింద పడ్డానో మీద పడ్డానో నా తప్పు తెలుసుకున్నాను, ఇవాళ నేను కరెక్ట్గా ఉన్నాను, నా జీవితం బాగుంది, నేను ఎవరికి చెప్పక్కర్లేదు అంటే ఫైన్, అంతే.
ఓకే, చెప్పండి.
అంతేగాని మనం చెప్ప చెప్పినందువల్ల నష్టమా లాభమా అనేది నేను మళ్ళీ చెప్తున్నాను, చెప్పే వ్యక్తిని బట్టి, నేను ఎంచుకునే వ్యక్తిని బట్టి, నేను చెప్పే విధానాన్ని బట్టి, వాళ్ళు మూడో వాళ్ళకి చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది
ఉంటుంది. Okay ma'am, thank you.
Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.